ప్రకృతి వికృతులు. భక్తి బత్తి, భాష బాస, భీతి బీతు, భుజము భుజము, భూమి భువి, భేదము బద్ద, బృంగారం బంగారం, భోజనం బోనం, మంత్రము మంతరము, మతి మది, మాన్యము మన్నెం, మర్యాద మర్యాద, మల్లి మల్లిక మల్లి మల్లిక, ముకుళము మొగ్గ, ముక్తి ముత్తి, ముఖము మొగము మోము, ముఖము ముగము, ముగ్ధ ముగుద, మూలిక మొక్క, మేఘుడు మొగులు మొయిలు, మృగము మెకము, మౌక్తికం ముత్యము, యముడు జముడు, యంత్రము జంత్రము, యత్నం జతనం, యాత్ర జాతర, యువతి వువిధ, యవ్వనము జవ్వనము, రత్నము రతనము, రథము అరదము, రహటము రాట్నము, రాక్షసుడు రక్కసుడు, రాజభారము రాయబారము, రాజసము రాయసము, రాజహంస రాయంచ, రాజు రేడు, రాజ్ఞి రాణి, రాశి రాశి, రాత్రి రాతిరి, రిక్తము రిత్త, రూపము రూపు, రేఖ రేఖ, రోషము రోసము, లక్ష్మి లచ్చి, లాంగలము నాగలి, లాక్ష లక్క, వంశము వంగడము, వటకము వడియము, వటువు వడుగు, వర్ణము వన్నె.